ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
చేసుకుంటేనే కదా ఇవన్నీ నువ్వు అన్ని క్లియర్ చేసుకుంటేనే మనం అన్ని రేపు పరమాత్ముడు మనల్ని స్వీకరించేదానికి ఏదేది సమర్పించేస్తుంటే ఇంకేమి రుణం లేదు అనుకున్నప్పుడే కదా ఆయన మనల్ని తీసుకుంటాడు.
అవును. అవునైనా.
ఇంక ఎటువంటి ఈ యొక్క రుణము లేదు.
అవును.
ఈ పుట్టినిల్లుతో ఇంకా సంబంధం లేదు. వాళ్ళు పూర్తిగా ఆ తల్లి వదిలేసింది.
అవునైనా.
ఇప్పుడు ఈ అంటే ఇక్కడ పుట్టినటువంటి ఈ పుట్టినింటికి సంబంధించినటువన్నీ కూడా ఇంకా వదలబడింది.
అవునైనా. అవునైనా.
టోటల్ గా కన్యాదానం చేసేసినారు.
అవునైనా.
ఇంకా దీనికి సంబంధం లేదు అన్నప్పుడు ఇంకా ఆ భర్త లాంటి ఆ పరమాత్ముడు పూర్తిగా స్వీకరిస్తాడు.
అవునైనా.
ఇంకా ఈ బిడ్డకి మాకు ఏ సంబంధం లేదు, ఇక ఈ బిడ్డ మీ బిడ్డే, ఈ బిడ్డ నీ వంతే, ఇంకా మాకు సంబంధం లేదని కన్యాదానం చేసేసి
అవునైనా. అవునైనా.
ఆ మాదిరి ఇప్పుడు మనల్ని ఇప్పుడు భగవంతుడు సద్గురు దేవులు మనం ఆ విధంగా తీసుకోండి. ఇక ఆ విధంగానే మనం వెళ్ళిపోవాలనే కానీ మనము పుట్టినింటి పక్కనే పరిగెత్తాము.
అవునైనా.
తెగాల్సింది మరి తెగితేనే కానీ మనము మెట్టినింట్లో పూర్తిగా పరమాత్మను పక్కన ఇది కాము
అవునైనా.
అనేది ఇక్కడ క్లియర్గా మనకు ఇది అవుతుంది. ఇవన్నీ ఎవరెవరికి ఏమేమి సమర్పించాలనో సమర్పించేసి తెంచుకునేస్తేనే ఇక మళ్ళీ ఇక్కడ మళ్ళీ పుట్టబోము.
అవునైనా. అవునైనా.
ఇవన్నీ ఎలా అర్పించేసినామో అప్పుడు ఈ ఆ ఆత్మస్వరూపుడు పూర్తిగా పరమాత్మలో ఐక్యం కాగలడు, సర్వాంతరామిగా మారగలడు.
అవునైనా.
లేకుంటే ఈ యొక్క ఈ జీవన క్రమము, ఈ యొక్క సృష్టి క్రమంలో తాను తిరగలాడాల్సిందే.
అవునైనా.
ఈ సృష్టి స్థితి లయలో నిరంతరము కొత్త కొత్త బంధాలు, కొత్త కొత్త జన్మలు, కొత్త కొత్త అవతారాలు, కొత్త కొత్త ఇవన్నీ ఎత్తి అను తిరిగి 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 ఈడ అనుభవించాల్సి.
అవునైనా.
ఇది తెలుసుకొని పూర్తిగా మన జనన మరణాల నుంచి బయటపడాలంటే ఇది తప్పదు.
అవును. అవునైనా.
ఎందుకంటే ఇప్పుడు ప్రయాణ కాలం గురించి మనం మాట్లాడాలనుకున్నప్పుడు
అవునైనా.
మనము సూక్ష్మ ప్రయాణం సవ్యంగా జరుగున్నప్పుడు దాని గురించి ఇంకా కూలంకషంగా బోధపడుతుంది.
అవును. అవునైనా. అవునైనా.
తర్వాత ఇప్పుడు మనము నిద్రలేక ఎలా పోతున్నాం అనేది మనకు తెలియడం లేదు కదా.
అవును. అవునైనా.
మన కంటి ముందర ఉన్నటువంటి రోజు మనం అనుభవిస్తున్నాం కదా, ప్రతిరోజు అనుభవిస్తున్నాం ఆ స్థితి.
అవునైనా.
మన స్థితి రోజు అనుభవిస్తున్నాం అంటే మనము నిద్రలోకి ఎలా వెళ్తున్నాము
అవునైనా.
మనకు తెలియబడతా ఉందా?
అవునైనా.
ఒక్కసారి మన కంటి ముందర ఉండేది మనం గమనించినప్పుడు మనం నిద్రలోకి ఎలా వెళ్తున్నామో తెలియనప్పుడు
అవునైనా.
ఇంక ప్రయాణ కాలం ఇది ప్రయాణం ఎలా పోతుంది అనేది ఎలా తెలియబడుతుంది.
అవునవును. అంతే కదా!
ఇక్కడ స్పష్టంగా తెలుస్తాను కదా, నాకు సమయం ఏదో నిద్ర వస్తుంది, నేను నిద్రపోవాలా అని అంటాను.
ఆ! చెప్తాను. అవునైనా.
అంటే అక్కడ
చెప్తాం కానీ ఇప్పుడు నిద్రొస్తాంది అని చెప్తాము. ఆ నిద్ర అనేది ఏ ఏ ఏ క్షణంలో, ఏ గడియల్లో ఎళ్ళిపోతాది అనేది తెలియవల్ల. నిద్రపోతా ఉండము.
అవును.
అది అది ఇది ఇక్కడ తెలుసుకుంటే మళ్ళీ ఇక్కడ చివర్లో కూడా తెలియబడుతుంది కదా నాయనా.
ఇప్పుడు ఈడ నిద్ర వస్తా ఉంది, నేను నిద్రపోవాలని చెప్పినట్టుగానే నాకు మరణం వచ్చేసింది, మరణం ఆసన్నం అయింది అన్నట్టుగా ఉండదు ఇప్పుడు అక్కడ కూడా.
ఆ! అవునాయన.
ఇప్పుడు ఆ మరణం ఇప్పుడు దీనికి తోడే ఇప్పుడు అది కూడా ఎట్లా పోతుందో తెలియదు, నాకు మరణం సంభవించే ఆసన్నమైందని చెప్తున్నాడు అక్కడ కూడా జీవుడు.
అవునాయన. అవునాయన.
ఇది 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 తెలిస్తే అది కూడా తెలుస్తుంది, ఇది తెలియనప్పుడు అది ఎట్లా తెలుస్తుంది? ఈడ నిద్రపోవాలన్నట్టుగానే నేను ఆడ మరణిస్తాను అన్నట్టుగానే ఉంది, రెండో ఒకటిగానే ఉంది.
అవునాయన. అవును. అవునాయన.
ఇప్పుడు మనం రోజు చెప్పే కదా నేను నిద్రపోవాలా అని, నేను చెప్పే కదా చెప్తాను, నాకు నిద్ర వచ్చేసింది నేను నిద్రపోవాలని.
ఆ! అవును. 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 అవును.
అక్కడేమంటే నాకు మరణం ఆసన్నం అయిపోయింది, నేను మరణిస్తానని మనకు ఈ మాదిరి అంతా చెప్పే చూడు మన కంటి ముందర నిలిపినాడు అని చెప్పుకుంటాం మనం.
అవునవును. అవునండి.
ఇప్పుడు ఈ ఇంద్రియాలు ఎలా దేని దేంట్లోకి ఎలా పోయినాయి, ఎలా పోయింది?
అవునండి.
ఇప్పుడు నిద్ర వచ్చినప్పుడు, ఆ నిద్ర ఆసన్నమైనప్పుడు మన ఇంద్రియాలు ఎలా జరుగుతా ఉంది,
అవునండి. అవునండి.
ఆ కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలని ఎలా ఒక దీనికి వచ్చినాయి, అంతరేంద్రియాలు ఎలా వచ్చినాయి, తర్వాత సూక్ష్మంగా జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థలోకి అది ఎలా వెళ్తా ఉంది, ఎలా స్తబ్దుగా తయారవుతా ఉంది, ఏ అవస్థలోకి పోయింది ఇప్పుడు,
అవునండి. అవును. అవును. అవునండి. అవునండి.
ఏ ఏ యొక్క సూర్యుని దీంట్లో ప్రయాణం అయిందా, చంద్రుని గుండా ప్రయాణం అయిందా, దేని గుండా ప్రయాణం అయ్యి జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థలోకి తాను వెళ్తున్నాడు, ఏవేవి నిలిచినాయి అనేది ఇక్కడ ప్రక్రియ అనేది ఒకటి ఉంది కదా.
అవునండి. అవునండి.
నిద్ర లేకపోయేటప్పుడు ఇవన్నీ ఆడ జరుగుతాయి.
అవునండి.
ఇది జరిగేటప్పుడు అది ఎలా ఎలా జరుగుతా ఉన్నాయో, ఎలా నిదానంగా అన్ని నిలిచిపోతా వస్తా ఉన్నాయి. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి
అవునండి.
నిలిచిపోతా వచ్చినప్పుడు ఇప్పుడు జరిగింది. ఇప్పుడు అదే మాదిరి ఈ ఉదయము అన్ని ఒకటి ఒక్కొక్కటి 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 మళ్ళీ జనించి వాటికి చైతన్యం కలిగి అన్ని మళ్ళీ జాగ్రత్తలకు వస్తాం,
అవునండి.
మళ్ళీ మెలకువలోకి వచ్చినాం.
అవునండి.
ఇప్పుడు ఈ రెండు స్థితులు మనము గమనించాలి కదా, దాని మీద దృష్టి పెడితే మనకు తెలుస్తుంది.
అవునండి.
మన దృష్టి లేచినాం పరిగెత్తినాము మనం దీనిపైన
అవునండి.
బాగా దానంతటగా అది తూగి కింద పడిపోయేదాకా పనిచేస్తాము.
అవునండి. ఆ!
మనం చేసే కర్మలు చూడండి, అది దానంతటిగా తూగి పడిపోయేదాకా కర్మలు చేస్తాము.
అవును. ఆ! అవును.
లేడు కర్మల కోసం పరిగెత్తాము.
ఆ!
ఇంకెక్కడ ఆలోచన చేసేది మానవుడు?
ఆ! అవునండి.
ఇంకా తన గురించే తనకు తెలియకుండా పోయింది కదా.
అవునండి.
ఇప్పుడు ఇలా ఉండేవాడు తన యొక్క జీవన ప్రయాణం గురించి ఎలా బోధపడుతుంది? ప్రాణ ప్రయాణకరము.
అవునవునండి.
మనం నిద్రపోయేది మనకు తెలియబడలా, కానీ మనం మెలకువొచ్చేది కూడా మనం కూడా అది కూడా తెలియలేదు. రెండు గమనించటం లేదు మనం. కానీ రోజు ఏమో జరుగుతానే ఉన్నాయి మనలో ప్రతినిత్యము నాయన.
దగ్గరికి తెలియజేస్తూనే ఉన్నాడు జనన మరణాలు ఎలా ఉంటాయి అనేది,
అవునైనా.
వాటి ఎలా రూపాంతరం చెందుతుంది, ఎలా లయం అవుతుంది, అవన్నీ రోజు జరుగుతూనే ఉంది ఇక్కడ.
అవునైనా.
అదేనా?
అవునైనా. అదే ఇప్పుడు ఇప్పుడు మామూలుగా వాళ్ళు ఏం చెప్పారంటే ఇందాక ఈ ప్రాణాపాయ సమయంలో ఈ గుణాలు ఉన్నాయి కదా నాయనా, ఈ సత్వ తమో రజో గుణాల ద్వారా ఏ నవరంధ్రాల్లో ఏ రంధ్రంలో గుండా పోతే మనకి ఏ ఫలితం ఉంటుంది అనేది కూడా అక్కడ ఇక్కడ ఇంతకుముందు విచారణలో అక్కడ తెలియబడింది.
అవును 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 అవును.
కానీ ఇప్పుడు మనము ఇప్పుడు మీ ద్వారా మనకు సంపూర్ణంగా ఆ విషయం అనేది క్లియర్గా ఇప్పుడు అర్థమైంది నేను విషయం. అన్ని మన చేతిలోనే పెట్టుకుంటాము, మనకు తెలియబడలేదు. ఆ తెలుసుకోలేకనే మనం ఈ అంధకారంలోనే ఉండాము. అది ముందు ఈ తెలుసుకుంటేనే కదా ఆయన చివరి దశలో కూడా తెలియబడేది అనేది వివరంగా అర్థమైంది నాయన.
అవును. ఇది దీని గురించి ఇంకా విచారణ చేసే కొందికి ఇంకా మనకు విషయాలు తెలియపడుతూనే ఉంటాయి.
అవునైనా. అవునైనా.
మనం ఎంతవరకైనా మన దృష్టి అంతా ఇట్లా ఇంకొక పక్కన ఉండేటప్పుడు, ఇంకొక పని మీద ఉండేటప్పుడు ఎలా తెలియపడుతుంది అది?
అవును.
ఇప్పుడు మనం చెప్పాలన్నా చెప్పలేని పరిస్థితిలోకి వచ్చేసింది.
అవును. తెలియదు. అవును. అవునైనా. అవునైనా.
దృష్టి ఇంకొక పక్కకు వెళ్ళిపోయినప్పుడు చెప్పలేము పరిస్థితి.
అవునవును. అవునైనా. అవునైనా.
ఇప్పుడు అదే, ఇప్పుడు కనీసము మనము ధ్యానము చేయలేకపోతున్నాడు అనేదానికి
అవునైనా.
ఇప్పుడు జాగ్రత్తలో ఉండే సత్సంగం అనేది తాను చేయలేకపోతున్నాడు కదా.
అవునైనా.
ఇది కూడా ధ్యానం లాంటిదే.
అవునైనా.
ఒక చోట కూర్చొని వినడం అనేది. ఇప్పుడు ఒక చోట కూర్చొని మన ప్రయాణము తారకంతో మొదలు పెడతాము ధ్యానం అన్నది.
అవునైనా. అవునైనా.
అప్పుడు ఆ ప్రయాణం సవ్యంగా జరగాలన్నప్పుడు ఆ కూర్చొనే కదా చేస్తాడు.
అవును. అవునైనా.
ఇప్పుడు అదే సాధన ఈడ కూర్చొని మనము వినగలిగితే ఒకే పని చేసినప్పుడు, ఇప్పుడు ధ్యానం అనేది కదలకుండా ఇక్కడ కూర్చోగలిగినాడు కదా, గంట అయినా 2 గంటలైనా.
అవునైనా. అవును. అవునైనా.
ఆ శరీరాన్ని ఒక చోట పెట్టి కూర్చొని వింటా ఉన్నాడంటే ఇదే కదా ధ్యానానికి అలవాటు పడతా ఉంది.
అవునైనా.
ఇప్పుడు ఈ సత్సంగంలో ధ్యానం వింటున్నాడు, సక్రంగా దృష్టి అంతా దాని మీదనే పెట్టి వింటున్నాడు అంటే రేపు ధ్యానంలో కూడా అదే మాదిరి కూర్చోగలుగుతాడు.
అవునైనా. అవునైనా.
దానికి సాధన ఇప్పుడు సిద్ధపడతా ఉంది కదా ఈ శరీరము.
అవునైనా.
శరీరము, మన ఇంద్రియాలు, మన గుణాలు అన్ని సిద్ధపడి శ్రవణం మన నిధి ధ్యాసలతో అది ఏ విషయం పైన అయితే ఉందో చెప్పే విషయం పైన దృష్టి పెట్టి సక్రంగా జరుగుతా ఉందంటే ఇప్పుడు లోపల కూడా అదే మాదిరి దృష్టి పెట్టగలుగుతాడు కదా మనసు, అది మనసు శ్వాస తారకం పైన.
అవునైనా. అవును. అవునైనా.
ఇక్కడ ఇప్పుడు దీని మీద దృష్టి పెట్టినాడు, వినగలిగినప్పుడు అక్కడ దృష్టి పెట్టి ప్రయాణం చేయగలుగుతాడు.
అవునైనా.
ఇక్కడ ఈ పని చేయగలిగినప్పుడు ఆ పని చేస్తాడు. ఇక్కడ ఈ పనిలోనే తెలిసిపోతా ఉంది.
అవునైనా.
ఎప్పుడైతే సక్రంగా లేడో, నిద్ర లేచిన మొదలు పడుకోవడము, తిరగడము, లేయడము, ఆ పని పోవడం, ఈ పని పోవడం, జోలు పెట్టుకొని అంటే ధ్యానం సరిగ్గా చేయలేదు కదా ఇక్కడ.
అవునైనా.
ఒక చోట కూర్చోలేదు కదా.
అవునైనా.
ఒక చోట కూర్చోకుండా తిరుగుతా ఉన్నాడంటే అప్పుడు ధ్యానం కూడా అప్పుడు ఏడ కూర్చోగలుగుతాడు?
అవునవునైనా.
ఈ అలవాటే కదా ఇప్పుడు అక్కడ వస్తుంది.
కూర్చున్నా కానీ మనసు ఏ విధంగా తిరిగి ఉన్నాడో ఆ విధంగా తిరుగుతుంది ఆ మనసు కూడా.
అది ఇప్పుడు ఏది చేపిస్తున్నాడు ఇప్పుడు ఆ మనసుకి, ఇది వింటా ఉంటే కూడా ఇంకొక దాన్ని వినిపిస్తా ఉన్నాడు,
అవునైనా.
ఇంకొకటి వింటా ఉన్నాడు, దానికోసం పరితపిస్తా ఉన్నాడు.
అవునైనా.
తప్పనిసరిగా రేపు ధ్యానం కూడా అదే పని జరుగుతుంది, ఇంక వేరే పని ఎక్కడ జరుగుతుంది?
అవునైనా.
దానికి ఈ అలవాటే కదా చేపిస్తాం మనము.
అవునైనా.
ఇప్పుడు ఇది వేరే పని అయితే, సత్యానికి సంబంధం లేని పని అయితే అది వేరు.
అవునవునైనా.
ఇది సత్యానికి సంబంధించిందే, ధ్యానము సత్యానికి సంబంధించింది, రెండు సాధనలు ఒకటే.
అవునైనా.
ఈ సాధన చేస్తే కానీ ఇప్పుడు ఆ సాధన ఎట్లా వస్తుంది? ఈ సాధనలోనే సరిలేనప్పుడు ఆ సాధన కూడా కుదరదు.
అవును. అవును. అవునైనా.
కాబట్టి ఇక్కడ క్లియర్గా తెలిసిపోతుంది మనం ఏం పని చేస్తే ఆ ఫలితం దానిలో కూడా అదే ఫలితం వస్తుంది.
అవునైనా.
నేను గంట కూర్చోలేను అన్నాము, ఈ గంట ఇప్పుడు సత్సంగంలో కూర్చొని కరెక్ట్ గా చేసినామంటే ధ్యానం అనేది ఏడ కుదిరితే ఆడు తప్పనిసరి కుదురుతుంది.
అవునైనా.
ఇప్పుడు ఏడు జాగ్రత్త అవస్థలో చేస్తున్నాడు, అక్కడ కూడా చేయగలుగుతాడు.
అవునైనా.
ఇక్కడ చేయలేనోడు అక్కడ కూడా చేయలేడు. నేను ధ్యానం చేస్తాను అంటే నమ్మాల్సిన అవసరం లేదు.
అవునైనా.
ఎందుకంటే ధ్యానం అంటే అంటే పూర్తిగా సంపూర్ణంగా దాని మీద లేడు. ఇక్కడ మనసు తిరగలాడుతా ఉన్నట్టు ఆ లోపల కూడా మనసు తిరగలాడుతూనే ఉంది.
అవునైనా.
ఇక్కడ బయట తిరగలాడుతా ఉంది, ఆ లోపల తిరగలాడుతుంది, అంతే తేడా.
అవునైనా.
నేను ధ్యానం చేసినానంటే ఇప్పుడు నేను సత్సంగం వింటా ఉన్నాను అన్నట్టుగానే ఉంటుంది ఆ ధ్యానం చేస్తా ఉంటే.
అవును.
వింటా ఉన్నాడు, అన్ని పనులు చేస్తా ఉన్నట్టుగానే అక్కడ ధ్యానం చేస్తా ఉన్నాడు, అన్ని పనులు అన్ని జరుగుతా ఉన్నాయి లోపల.
అవును. అవునవును.
కరెక్ట్ గా ఇక్కడ ఒక విషయం పైన లేనట్టే అక్కడ కూడా సంపూర్ణంగా మనసును ఒక విషయం పైన పెట్టలేదు.
అవును. అక్కడ క్లియర్గా తెలిసిపోతాను.
ఇప్పుడు దీనికి దాని
క్లియర్గా తెలిసిపోతాను నేను.
ఈ పని చేయనప్పుడు ఆ పని ఎట్ట కుదురుతుంది?
అవును.
మనమే చెప్తాము ఇది పరమాత్ముడి పని అంటాము. మళ్ళీ మనం పరమాత్ముడి పని అన్నప్పుడు అంటే పరమాత్ముడు అంటే అక్కడ అక్కడ వేరే ఇది వచ్చినప్పుడు అది పరమాత్ముడిని వదిలేసినప్పుడు ఆ పని పోయినట్టు మనమే చేస్తున్నామే.
అవునైనా.
చెప్పేదేమో నోటితో ఇది పరమాత్ముడి పని అంటున్నాము.
అవునైనా.
మళ్ళీ పరమాత్ముడు అని అన్నప్పుడు పరమాత్ముడిని ఎట్ట వదిలేసి ఇంకో పనికి పోతాము అని.
అవునైనా. అవునైనా.
అంటే నేను దీనికన్నా దానికి ప్రాధాన్యత ఇస్తామని అనేది ఆయన ముందరనే జరిగిపోతా ఉండదు కదా ఇప్పుడు అక్కడ.
అవును. అవునైనా. అవును.
రేపు మనకు అదే ఇవన్నీ చివరికి ఉపయోగపడేది. ఇవన్నీ
అవునైనా.
ప్రతి ఒక్కటి చివరికి మనకు ఫలితానికి మోక్షానికి ఇవ్వాలంటే ఇవన్నీ రేపు
అవునైనా.
అప్పుడు ప్రశ్నగా మారుతాయి ఇవన్నీ, ఇప్పుడు కాదు.
అవునైనా.
ఇప్పుడు అన్ని మనల్ని పరీక్షా కేంద్రంలో పెట్టి మనం పరీక్షిస్తూ ఉంటాడు.
అవును.
ఎవరు ఎట్లా ఏమనేది మనకు అన్ని తెలియజేసి ఎవరిని మొత్తం అందరినీ ఇప్పుడు ఈ సమయానికి వీళ్ళని పంపిస్తే, వీళ్ళని ఫోన్ చేపిస్తే, వీళ్ళని దగ్గరికి పంపిస్తే, వీళ్ళ దగ్గరికి ఎలా ఉంటే వీళ్ళు ఎలా ప్రవర్తిస్తారు ఇప్పుడు
అవును. అవునైనా.
అనేది ఇక్కడ నేరుగానే జరుగుతా ఉంది.
అవునైనా.
ఇప్పుడు మనసును ఇక్కడ మనస్సును దేని మీద పెడుతున్నా?
అన్ని పరీక్షలు పెట్టేస్తాను. అన్ని విధాల అన్ని విధాల పరీక్షలు ఇక్కడే జరుగుతుంది. అని ఆయనకి లొంగతాడా లొంగడా అని ఏమనేది అప్పుడే వెంటనే చూపించేస్తాడు.
ఇప్పుడు ఇక్కడ పరిశీలించినప్పుడు, ఇక్కడ జరిగినప్పుడే కదా లోపల కూడా జరిగేది అదే కదా, సేమ్ ప్రక్రియ కదా. అప్పుడు ఇప్పుడు మనం ఏది చేసి దానికి లోన్ అయిపోయినామో నెక్స్ట్ మనసులోకి అవే వస్తాయి, దానికి లోన్ అయిపోతాము.
అవును. అవును. అవునైనా.
కాబట్టి ఇక్కడ చేసిందే అక్కడ.
అవునైనా.
అందుకే ముందు ఇక్కడ సిద్ధం కావాలనేది.
అవును. అవునైనా.
నిరంతరం మనము ఇప్పుడు ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నాము. ఇప్పుడు తనిఖ లేడు, ఆ నరకాసురుడు వేరే వాళ్ళు కాదు, ఇప్పుడు మనలోనే ఉన్నాడు అనుకున్నప్పుడు మనమే నరకాసుడిగా తయారైపోయినప్పుడు మన పరిస్థితి ఏమి?
అవును. అవును. అవునైనా.
ఇప్పుడు ఆ ప్రకృతి మాత మనల్ని సహిస్తుందా?
అది ఎందుకు
పరమాత్ముడు మనల్ని క్షమిస్తాడా?
అవునైనా.
మనలో ఇప్పుడు అటువంటి అసురు గుణాలు ఉండేటప్పుడు ఆ అసురు గుణాలు తొలగించుకోవాలి కదా.
అవునైనా.
ఎందుకంటే మనం ఒకరిని మాట్లాడడం లేదా, మాటలతో హింసించడం లేదా, ఒకరిని కొట్టడం లేదా, తిట్టడం లేదా,
అవును.
మనలో ఈర్ష్యలు లేవా, ద్వేషాలు లేవా, భేదాలు లేవా,
అవును.
ఇంకొకరిని చెడిపోవాలని అనుకోవడం లేదా, వాళ్ళు బాగుపడకూడదని అనుకోవడం లేదా,
అవునైనా.
వీళ్ళు పాడైపోవాలని అనుకోవడం లేదా, మనము ఎంతమందిని అవమానిస్తున్నాము, ఎంతమందిని హింసిస్తున్నాము, ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నాం కదా.
అవునైనా. అవునైనా.
కొంతమంది ప్రాణాలు పోవడానికి మనం సిద్ధపడుతున్నా, దానికి తగినట్టు నడుచుకుంటున్నాం కదా.
అవునైనా.
నువ్వు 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 బతుకుండే నువ్వు సస్తే అనేది మాటలతో మాట్లాడుతున్నాం కదా.
అవునైనా.
ఇటు మనకు బాధలు వచ్చినప్పుడు నాశనం అయిపోని, అదే అయిపోని, ఇదైపోని అని శాపనార్థాలు పెడుతున్నాం కదా.
అవునైనా.
ఎవరినైనా కూడా పలు రకాలుగా చిన్న పెద్ద తేడా లేకుండా మాట్లాడేస్తున్నాం కదా. స్త్రీ పురుషులు భేదం లేకుండా మాట్లాడేస్తున్నాం కదా.
అవును. అవునైనా.
ఇప్పుడు ఇవన్నీ అసుర లక్షణాలు కాదా మనలో?
అవునైనా.
ఇటువంటి అసుర లక్షణాలన్నీ పెట్టుకొని ఇప్పుడు మనలో ఏ ఒక్కటి కూడా ఎంతమందిని హింసించి హింసించిన చంపుతాం అంటే మనకు తెలియకనే అంతమందిని చంపుతాం, దానికి కారకులం అవుతున్నాం మనం.
అవును. అవునైనా.
నేనేమో ఎవరిని చంపినాను అనుకునేది కాదు, కారణం అవుతున్నాం. ఇంకొకరి మరణానికి మనకు తెలియకనే మనం కారణం అవుతున్నాం.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఇటువంటివన్నీ కూడా మనము అసుర లక్షణాలు ఇప్పుడు మనలో ఉన్నాయి, ఈ నరుల్లోనే ఉన్నాయి, ఈ మానవుల్లోనే ఉన్నాయి అసుర లక్షణాలు.
అవునైనా.
ఈ అసుర లక్షణాలు అప్పుడు ఇన్ని మనలో ఉండేటప్పుడు ఆ ప్రకృతి మాత పంచభూతాలతో ఇచ్చినటువంటి ఆ తల్లి బాధపడతా,
అవునైనా.
ఇటువంటివన్నీ ఏంటి పుట్టించినాం ఈ భూమి పైననే.
అవునైనా.
ఇప్పుడు మనం మనలో ఉండేటువంటి అసుర లక్షణాలు తొలగింపబడితేనే కదా మనలో ఉండేటువంటి జ్యోతి దర్శనం జరిగేది.
అవునైనా.
అసుర లక్షణాలు పోకనే మనము ఇప్పుడు ధ్యానం చేసి సాధించేయాలనుకుంటున్నాం.
అవునైనా.
అసుర లక్షణాలు ఉన్నాయి,
అవునైనా.
అప్పుడు ధ్యానం ఎలా పనిచేస్తుంది?
అవునైనా.
ధ్యానం అప్పుడు ఇవి బలపడడానికి చేస్తున్నామా, తొలగింపు చేసుకోవడానికి పని చేస్తున్నామా?
అవునైనా.
మనం ఆలోచన చేయాల్సిందే.
అవును. అవునైనా.
ఇవి బలపడడానికి చేస్తున్నామా, ఇంకా అహంకారం పూరితంగా ప్రవర్తిస్తున్నామా,
అవునైనా.
ఇంకా బలపడి ప్రతి ఒక్కరిని విద్యాహంకారంతో జ్ఞానాహంకారంతో
అవునైనా.
నేను ఇంతటి వాడిని అని ప్రదర్శించేదానికోసమా ఇంకా అహంకరించి అనగదొక్కుతున్నాం మిగతా వాళ్ళని మనం.
అవునైనా.
అప్పుడు మన ధ్యానం దేనికి పనికొస్తుంది?
అది ఇంక అసుర లక్షణాలను పెంపొందించేదానికే పనిచేసింది. నశింపజేసేదానికి పని చేయలేదు.
అది కాబట్టి ఇప్పుడు మనలో ఆ జ్యోతి దర్శనం జరగాలంటే ఇప్పుడు మనలో ఉండేటువంటి అసుర లక్షణాలు చంపబడితే కదా అసలు దీపావళి.
అవునైనా.
అప్పుడు ఎవరు వెలిగించగా వెలుగుతుంది కదా దాని అంతటికి అది.
అవునైనా.
ఇప్పుడు ఆ జ్యోతికి కావాల్సినటువంటి అగ్ని భగవంతుడు మనకు తోడు చేసినాడు, అన్నీ ఇచ్చినాడు, అన్నీ ఉన్నాయి.
అవునైనా.
మనము ఇప్పుడు ఆ అసుర లక్షణాలు ఇది చేసుకోవాలి. బయట ఏమో అన్నీ చేసేసినాము,
అవునైనా.
ఏమి ఎక్కడ చావలేదు, ఎవరు చావలేదు, ఎవరు చంపినారని మనం పండగ చేసుకుంటున్నాం కానీ మనము చంపలా,
అవునైనా.
మనం చూడడం లేదు. ఆ నరకాసురుడు చచ్చిపోయినాడు, ఆ సత్యభామ చంపిందని. ఇప్పుడు గౌరీ వ్రతానికి మనం పూజలు చేసుకోవాలా, మన భర్త బాగుండాలని చెప్పి అన్ని చేసుకున్నాం.
అవునైనా.
మనం ఏది చూడాల, మనం అన్ని చేసుకుంటున్నాం కానీ మనం చేసింది ఏంటంటే మన కాడికి వచ్చే కొద్దికి అన్ని రివర్స్ లో ఉన్నాయి.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు మనం చూసి ఆ పుట్టించినటువంటి ఆ ప్రకృతి జగన్మాత బాధపడతా అని.
అవునాయన. అవునాయన.
ఇప్పుడు ఇటువంటి అసురుడిని చంపేస్తుంది రేపు, ఏంటి పెట్టుకొస్తుంది?
అవునాయన. అవునాయన.
ఆయన పక్కకు తులుక్కుంటాడు. ఎందుకంటే ప్రయోజనం లేని వాడిని ఇంకా ఆయన తులుక్కోక ఏం చేస్తాడు?
అవునాయన.
నువ్వు నీ చేతున ఇచ్చినా కాబట్టి నీ చేతున చంపి అంటున్నాడు ఆయన.
అవునాయన.
నువ్వే ఇచ్చినావు జన్మనే, నువ్వే చంపేయి.
అవునాయన.
అందుకే ఇప్పుడు మనం కంపల్సరీగా ప్రకృతి వలయంలో తగులుకొని మనం చచ్చిపోతాం అంతే, ఈ అసురు లక్షణాలతో ఉంటే.
అవునాయన.
ఉన్నాయి కదా ప్రకృతి వలయం అంటే పంచభూతాల గుండా దానికి సంబంధించి ఉన్నాయి కదా, వాటి గుండానే తగులుకొని చచ్చిపోతాం అంతే. ఎందుకంటే ఈ అసురు లక్షణాలు ఉండేటప్పుడు ఆయన ఈజీ సులభంగా తప్పుకునేస్తాడు ఆయన.
అవునాయన. అవునాయన.
అటువంటి అసురుడికి జన్మనిచ్చింది నువ్వే కాబట్టి నువ్వే చంపే.
అవునాయన. నీ బిడ్డను నువ్వే చంపేయని చెప్తున్నాడు.
చంపే. ఇటువంటి వాడు ఉంటే ఏం లేకపోతే ఏమి?
ఆ!
అంటే ఆ ఒక తల్లికే ఒక బిడ్డను చంపేంత స్థితి వచ్చేసిందంటే వాడు అప్పుడు ఎట్లా తయారైనాం మనము?
అవునవునాయన.
సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.